ఇటీవల కాలంలో వెలువడినటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ వన్లో ఐదు వందల ఏడు మార్కులు సాధించి రాష్ట్ర స్థాయిలోనే ఉత్తమ ప్రతిభ కనబరిచినటువంటి ముదిరాజు ముద్దుబిడ్డ, ఒక పులిబిడ్డ పులి కిషన్ జ్యోతి దంపతుల యొక్క కుమారుడు. అదేవిధంగా ఇదివరకే సివిల్స్ ఉత్తీర్ణుడై అందులో కూడా ఒక ఉత్తమమైన ర్యాంక్ సాధించి సిఆర్పిఎఫ్ విభాగానికి ఒక కమాండెంట్ విభాగంలో సేవలు చేస్తూ ఇప్పుడు ప్రస్తుతం ట్రైనింగ్లో ఉన్నటువంటి పులి సాయి తేజకు Mudiraj employees and professionals association తరఫున శుభాకాంక్షలు, అదేవిధంగా అభినందనలు తెలుపుతూ ఈరోజు హన్మకొండలోని వారి యొక్క నివాసంలో వారిని వారి తల్లిదండ్రులు సాయితేజ తల్లిదండ్రులను కలిసి, ఎందుకంటే ఒక పుత్రుడు పుట్టగానే కాదు, పుత్రుడు జన్మించిన తర్వాత గొప్పవాడు ప్రయోజకుడు అయిన తర్వాత ఆనందం తల్లిదండ్రుల కళ్ళలో ఏ విధంగా ఆనందాన్ని ఉంటుందో ఈరోజు జ్యోతి అదేవిధంగా కిషన్ గారి యొక్క కళ్ళలో చూడవచ్చు. మరి కన్న తల్లిదండ్రులు ఈ విధంగా ఆనందపడే దృశ్యాలను ఆ కొడుకు చూసినట్లయితే ఎంతో ఆనందంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు నివాసానికి వచ్చి MEPA Mudiraj employees professional association తరఫున వారి యొక్క తల్లిదండ్రులను సన్మానించడం జరిగింది. ఈ యొక్క సన్మాన కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ ఉపాధ్యక్షులైనటువంటి పొన్నం రాజు గారు, అదేవిధంగా రాష్ట్ర కార్యదర్శి దండు చిరంజీవి గారు, సింగారం రామకృష్ణ గారు, వరంగల్ జిల్లా అధ్యక్షులు తాళ్ళ రవీందర్ గారు, అదేవిధంగా హన్మకొండ జిల్లా వాస్తవ్యులు ముదిరాజు ముద్దుబిడ్డ పులి సదానందం గారు, అదేవిధంగా మన పెద్దలు గౌరవనీయులు సుధాకర్ అన్న గారు, అదేవిధంగా ప్రకాష్ అన్న గారికి మెపా తరపున వారి యొక్క కుటుంబ సభ్యులకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ రానున్న కాలంలో ముదిరాజు ముద్దు బిడ్డలు ఏ రంగంలో ఉన్నా సాయి తేజను ఆదర్శంగా తీసుకోవాలి, జాతికి అభివృద్ధికి తోడ్పడాలి, కుటుంబం యొక్క సంతోషాలకు వారి యొక్క ఆనందాలకు కూడా వాళ్ళను వెలకట్టలేనిగా తయారు చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముదిరాజు ముద్దు బిడ్డలకు, అదేవిధంగా కుటుంబ సభ్యులకు, ముదిరాజు యావత్తు జాతికి, హన్మకొండ పట్టణంలో ఉన్న ముదిరాజు ముద్దు బిడ్డలకు, పులి ముదిరాజు ముద్దు బిడ్డలకు, అదేవిధంగా యావత్తు యొక్క హన్మకొండ పట్టణంలో నివసిస్తున్న అందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలుపుతూ జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై Mepa, జై Mepa, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
మార్కులు సాధించినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. అది కాకుండా దీనికి కారణం ఏంటంటే ఫస్ట్ వాడి పట్టుదల, అంటే అబ్బాయి ఆయన పట్టుదల, ఆ పట్టుదలతోనే చదివిండు, ఆ పట్టుదలతోనే ఆయన విజయం సాధించిండు. దానికి కారణం అనేది తల్లిదండ్రులమైనా తన పట్టుదలే కారణం అన్నట్టుగా నేను భావిస్తున్నా. తన ఎన్ని అంటే తన అన్ని సంతోషాలన్నీ వదిలిపెట్టి దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేసి సివిల్స్ కోచింగ్ తీసుకున్నాడు. సివిల్స్లో ఆయన ఎగ్జామ్ రాసిండు, తర్వాత గ్రూప్ వన్ రాసిండు, తర్వాత సిఆర్ సిపి సిఆర్ సిఆర్పిఎఫ్ సిఆర్పిఎఫ్లో కూడా తను north north U P S C exam రాసి దానిలో కూడా విజయం సాధించిండు.
Assistant commander
ఈ మధ్య దానిలో ట్రైనింగ్లో తను విజయం తను జాయిన్ అయ్యాడు, ట్రైనింగ్ క్లాస్లో ఉన్నాడు ఇప్పుడు. అయితే దీన్ని ఏంటంటే మనము పిల్లలకి తన వాళ్ళ ఇష్టాలకు అను అను అనుకూలించి మనం వాళ్ళు వాళ్ళ ఇష్టంతోనే చదువు అనేది వాళ్ళకు ఎంత దేని మీద ఏ తన అంటే ఇష్టాన్ని బట్టి మనము చదివించాలి.
చదివి
అది అనేది నేను అదే భావించాను. తను కూడా తనకు ఇష్టం వచ్చిన అంటే తనకు దాని మీద అంటే ఈ ప్రొఫెషన్లోనే నేను ఉంటాను. నేను ఏంటంటే బీటెక్ అయిపోయిన తర్వాత వేరే ఫీల్డ్కి వెళ్ళమన్నాను, కానీ తనకు సివిల్స్ గ్రూప్స్ తనకి ఇంట్రెస్ట్ అని చెప్పాడు. సరే ఓకే అని మేము కూడా తన ఇష్టాన్ని మేము వ్యతిరేకించలేదు. తన ఇష్ట ప్రకారమే చదివి ఈ విజయాన్ని సాధించాడు. దానికి మా బాబుకు మేము చాలా కృతజ్ఞతలు చెప్పుకున్నాము. అంటే ఈయన సాధించిన ఘనతను తల్లిదండ్రులమే కాకుండా మన ముదిరాజ్ ముదిరాజ్ కులంలో అంటే మన ముదిరాజ్ క్యాస్ల బంధువులందరికీ కూడా ఒక ఏంటిదంటే ఆ ఇన్స్పిరేషన్ రావాలి.
బంధువులు మెసేజ్
మన ఆ పిల్ల ముదిరాజు సంఘ పిల్లలందరూ కూడా, ముదిరాజు మన సభ్యుల పిల్లలందరూ కూడా మంచిగా కష్టపడి చదువుకొని తన ఇష్టానుసారం అంటే తన ఇష్టంతో చదువుకొని కష్టపడి సాధించాలి దేన్నైనా కూడా. అలాగే నేను కూడా నాకు పెళ్ళైన తర్వాత కూడా నేను కూడా చదువుకున్నాను. చదువుకొని ఒక ఐటీఐలో జాబ్ సంపాదించుకున్నాను. దాన్ని కూడా నేను ఒక ఇన్స్పిరేషన్ తీసుకొని నేను నా ఉద్యోగాన్ని నేను సంపాదించుకున్నాను.
పేరు
ఈ విధంగా ప్రతి పిల్లవాడు మన ముదిరాజ్ ముద్దు బిడ్డలందరూ కూడా వెనకబడిపోకుండా వాళ్ళు కూడా మంచి కష్టపడి చదివి ఏదైనా కూడా మనం ప్రొఫెషన్ ఎంచుకొని సాధించాలని నా కోరిక.
పేరు మీ పేరు పేరు మీ పేరు
మా పేరు జ్యోతి లక్ష్మి. నేను గవర్నమెంట్ ఐటీఐలో ఒక ముప్పై మూడు సంవత్సరాల నుంచి నేను జాబ్ చేస్తున్నాను.
Present training.
present Present training ఆఫీసర్గా చేస్తున్నాను.
సార్ పేరు, అబ్బాయి పేరు,
మా మా సార్ కిషన్ కుమార్ ఏఈగా ఏడీగా తను రిటైర్ అయ్యారు. ఆయన కూడా ముప్పై మూడు సంవత్సరాలు ఉద్యోగము చేశాడు. ఈ మధ్య రిటైర్ అయ్యాడు.
అబ్బాయి సాయి.
ఆ బాబు సాయితేజ, పులి సాయితేజ.
చదువు వలన మనం ఎన్నో ఉద్యోగాలు కానీ సంపాదించ, పేరు ప్రఖ్యాతులు కానీ మనం సంపాదించవచ్చు సంపాదించవచ్చు. అదేవిధంగా ఏంటంటే మా బాబు చిన్నప్పటి కూడా వాడు పట్టుదలతో, చిన్నప్పటి పట్టుదలతో ఉండే మా సాయి తేజ స్కూల్ ఇక్కడ తేజస్వి స్కూల్లో చదివిండు. తర్వాత నెక్స్ట్ కాలేజ్ నారాయణ, తర్వాత కిడ్స్ కాలేజ్ హనుమకొండ మనం చ- చదవడం జరిగింది. ఫస్ట్ నుంచి ఏంటంటే అంబిషన్ ఏంటంటే ఏదో ఒకటి సాధించాలి అనే ఉద్దేశంతో ఉండే. అప్పుడు ఇక్కడ అప్పుడు ఎస్ఐ సెలెక్ట్ అయినప్పుడు కూడా ప్రిలిమ్స్ పాస్ అయ్యిండు, ఈవెంట్స్ ఇట్లా అన్నీ వచ్చినాయి. తర్వాత మెయిన్స్ రాసే ముందు ఏ నాకు ఇది వద్దని మంచి జాబ్ నేను సంపాదించాలనే ఉద్దేశంతో ఢిల్లీకి వెళ్ళిపోయాను. అదే పట్టుదలతో ఉండి మాకు ఆ, రాసుకుంటూ ఒకటి అసిస్టెంట్ కమాండెంట్ జాబ్ కూడా యూపీఎస్సీ తరఫున కూడా సంపాదించడం జరిగింది. తర్వాత జాయిన్ అయ్యి తర్వాత వన్ ఇయర్ లీవ్ పెట్టి ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్కు ప్రిపేర్ అయ్యి ఈ ఉత్తీర్ణత అయ్యిండు. తర్వాత మంచి పో ర్యాంకు సంపాదించగలిగాడు. దీనికి మేము ఎంతో తల్లిదండ్రులు మేము ఎంతో సంతోషపడుతున్నాం. అందరూ కూడా ముదిరాజు ముద్దు బిడ్డ తన విలువైన సమయాన్ని చదువుకు వెచ్చించి మంచి ఉద్యోగం సంపాదించి తల్లిదండ్రుల పేరు తీసుకురావాలని కోరుకుంటున్నాం.
తల్లిదండ్రుల ఆనందాన్ని చూస్తే ఇది తప్పకుండా ప్రతి తల్లిదండ్రుల కళ్ళలో చూసే ఆనందం. కాబట్టి ముదిరాజు కుటుంబాలలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఒక గోల్ పెట్టుకొని ముందుకెళ్ళి చదువుకోవడం వల్ల ఏమవుతుంది అని అంటే తల్లిదండ్రుల ఆనందానికంటే ఎక్కువ వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా వాళ్ళు ఒక మంచి పొజిషన్లో ఒక గౌరవంగా బతికే పొజిషన్ వస్తుంది. కాబట్టి మన ముదిరాజు బిడ్డలందరూ కూడా చదువునే ధ్యేయంగా ఎంచుకొని వాళ్ళ యొక్క గోల్స్ రీచ్ కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి మేడం సార్ వారికి శుభాభినందనలు తెలియజేయడం జరుగుతుంది. Thank you.